ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే తెలంగాణ స్పెషల్ చికెన్ కర్రీ అయితే సూపర్గా వండేసాను. నాకైతే బాగా నచ్చింది. చూడండి, చికెన్ కర్రీ చూస్తే కూడా మీకు కూడా అలాగే అనిపించింది, అంత బాగా వండాను. చక్కగా ఇదిగోండి ఇలాగా కలుపుకొని ఇలా నోట్లో పెట్టుకొని తింటుంటే, అందుట్లోనే స్పెషల్ పచ్చిమిర్చి వేసానండి, అద్దరిపోయింది. ఈ వీడియో అయితే ఎవరు కూడా సగం సగం చూసి ఆపేయమాకండి, ఫుల్గా చూడండి, మిస్ అవ్వమాకండి, స్క్రిప్ట్ చేయమాకండి, ఫుల్గా వీడియో చూస్తుంది.
మిస్ అవ్వమాకండి.
ఈ వంటకం అనేది చాలా బాగా కుదిరింది. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన రెసిపీ ఏంటంటే, నేను నా స్టైల్లో ఎప్పుడు మీకు చూపించలేదు, చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఇదిగోండి, అందుకని చెప్పి నేను చికెన్ అయితే చక్కగా ఐదు ఆరు సార్లు కడుక్కొని ఫ్రెష్గా బౌల్లో అయితే తీసుకున్నాను అనమాట. ముందుగా అయితే మనం చికెన్ మొత్తం కలిపేసుకుందాము. ఇదిగోండి కారం, పసుపు, కల్లుప్పు, పచ్చి మసాలా అండి. నేను పచ్చి మసాలా ప్రిపేర్ చేస్తాను కదా, సేమ్ అలాగే ప్రిపేర్ చేశాను. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎండు కొబ్బరి, కొంచెం మిరియాలు కూడా వేసాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇదిగోండి ధనియాల పౌడర్ కొంచెం వేసుకుందాము. ధనియాల పౌడర్, కొంచెం నూనె, కొంచెం పెరుగు, ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం చక్కగా కలిపేసుకుందాం. ఈ ముక్కలకి ఈ పెరుగు కానీ అన్నీ బాగా పడతాయండి. ఉప్పు, కారం, పసుపు, మసాలా, పెరుగు, ధనియాలు పొడి అన్నీ బాగా మనకి చికెన్ ముక్కలకి పడతాయి అన్నమాట. ఒక్క మనము అరగంట సేపు పక్కన పెట్టేసుకుంటే ఇలా కలిపేసుకొని బాగా పడతాయి అన్నమాట. ఇవి నిమ్మకాయ కూడా వేసుకుందాము. ఒక చెక్క నిమ్మకాయ వేసుకుంటున్నాం, ఎక్కువ వేసుకోవట్లా. ఈ నిమ్మకాయ వేయడం వల్ల ఏమైందంటే ముక్క అనేది మనకి చక్కగా టేస్ట్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కొంచెం టేస్ట్గా ఉండిద్ది అనమాట తింటుంటే. అందుకని చెప్పి నేను ఒక చెక్క నిమ్మకాయ కూడా వేసుకున్నాను. ఇలా చికెన్ చక్కగా ఇలా మొత్తం కలిపేసుకొని ఇదిగోండి, ఒక అరగంట సేపు ఇలా పక్కన పెట్టేసుకుందాం, ఓకేనా? ఇలా పక్కన పెట్టేసుకుంటే చక్కగా మనకు అన్ని మసాలాలు కానీ ఉప్పు కారం కానీ అన్ని చికెన్కి పట్టి ముక్క కూడా మనకి తింటుంటే చక్కగా అదొక రకం, అదే పిండి యాపిల్ ఎలా ఉండిద్ది అలాగనమాట. ముక్క కూడా మనకి పిండి పిండిగా తగులుతూ ఉంటుంది. టేస్ట్ కూడా అదొక డిఫరెంట్ టేస్ట్ వచ్చింది, చాలా బాగుండిద్ది. మీరు మాత్రం ఈ వీడియో అనేది అస్సలు మిస్ అవ్వకండి, పూర్తి వరకు చూడండి, స్కిప్ అయితే చేయొద్దు. ఈలోపు మా వీడియోని అయితే ఓ లైక్ అయితే చేయండి ప్లీజ్. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈ కలుపుకొని ఒక ఇరవై ఐదు నిమిషాలు అయితే అయింది. సరే, ఈలోపు మనం చక్కగా ఆనియన్స్ అన్నీ వేగిపోయేలోపు మనకు హాఫ్ అన్ అవర్ అయిపోయింది కదా అని చెప్పి నేనైతే ఇప్పుడు స్టవ్ అయితే వెలిగించేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించేసుకొని బాండి పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. మనకి ఆయిల్ అనేది కొంచెం వీటెక్కాలన్నమాట. ఒక స్టార్ పువ్వు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుందాం. ఎక్కువ అసలు ఎందుకంటే ఈ ఫ్లేవర్ అనేది మనకి చికెన్ కర్రీకి పట్టి ఆ ఫ్లేవర్తో కూడా మంచి స్మెల్గా చాలా బాగుండిద్ది. కర్రీ కూడా తింటుంటే మనకి మంచి సువాసన వచ్చింది అనమాట. అందుకని చెప్పి నేను దాల్చిన చెక్క మీకు తెలియదు ఏముంది, చాలా బాగుండిద్ది స్మెల్ అనేది, అందుకనే నేను వేసాను అనమాట. మీ ఇష్టం, వేసుకున్నా వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే మామూలుగా వేసు వేసాను అనమాట. నూనె కూడా చక్కగా వీటెక్కుతుంది. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. నేను ఉల్లిపాయ అయితే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు తీసుకున్నానండి. చక్కగా ఇలాగ తరుక్కొని పక్కన పెట్టా. ఓకే అండి, ఇప్పుడైతే మనకి చక్కగా ఉల్లిపాయ అనేది బాగా వేగింది. ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. నేనైతే మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా చక్కగా ముక్కలుగా కట్ చేశాను అనమాట. నెక్స్ట్ కొత్తిమీర, ఇవన్నీ అలా వేగుతున్నాయి కదా, సన్నగా కట్ చేసుకున్న ఒక టమాటా కూడా వేసుకుందాము.
కలర్ఫుల్గా భలే ఉంది కదా.
ఏం నాకు ఏం అర్థం కావట్లేదు.
ఏం కావాలి?
ఏం నానబెట్టావు? చికెన్ ఫ్రై నానబెట్టినా నానబెట్టావు, ఇవన్నీ పక్కన పెట్టావు.
నేనేం చేస్తా, అలా నానబెట్టాను కదా, అలాగా మామూలుగా వడ్డీచేస్తాను. ఇదేమో కొంచెం ఇలా వేపేసి చక్కగా అలా పెట్టేద్దాం, అలా బాగుంటుందా?
అన్నం కలుపు తినడు కానీ అన్నం కలుపుకుని ఉప్పు కారం అన్నీ పట్టేస్తాయి కాబట్టి
అందుకనే ఫుల్గా వీడియో చూడమనేది. ఫుల్గా వీడియో చూస్తే ఏంటంటే మనం కూర ఎలా వండుతున్నాం ఏంటన్నది అందరికీ అర్థమైద్ది కదా ఫ్రెండ్స్.
ఫుల్ వీడియో చూస్తే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్.
అది అది చక్కగా ఇలా వేగుతుంది కదా. వేగుతున్నప్పుడే మనం ఇందాక అందులో మసాలా వేసి కలిపాం కదండి, ఇంకొంచెం మసాలా వేసుకుందాము. ఎందుకంటే మనకు ఆనియన్స్ కూడా మసాలా అనేది బాగా పట్టాలి, అందులోనూ ఆ మసాలా అనేది కొంచెం బాగా వేగాలి. ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. అందుకని చెప్పి నేనైతే కొంచెం మసాలా కూడా వేసుకున్నాను. ఇలా వండి చికెన్ కర్రీ తింటే ఉంటుందండి, మామూలుగా అయితే ఉండదన్నమాట. అందుట్లోనే మనం చికెన్ చాలా సేపటి నుంచి అన్నీ వేసి మసాలాలు కానీ ఉప్పు కారం కానీ అన్నీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా నానబెట్టి, వేరే లెవెల్ ఇలా వండితే
ఉప్పు కూడా బాగా పట్టింది కాబట్టి.
సూపర్గా ఉంటుంది. చూడండి చక్కగా మనకైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా బాగా వేగింది. చూడండి టమాటా కూడా మనకి ఎక్కడ కనిపించట్లా, బాగా వేగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ చికెన్ అనేది వేసేసుకోవాలి. ఇదిగోండి అసలు అబ్బబ్బబ్బా సూపర్గా చూసారా, కలర్ఫుల్గా భలే ఉంది కదా. ఇప్పుడు సిమ్లో పెట్టుకుందాము ఒకసారి. ముక్కలు కూడా నేను చిన్నవి కొట్టేయలేదండి, కొంచెం పెద్ద ముక్కలే కొట్టించా. ఎందుకంటే మనం ఈ కర్రీ వండుకున్నప్పుడు చికెన్ ముక్క అనేది మనకి కొంచెం పెద్దగా ఉండాలన్నమాట. అందుకనే చెప్పి నేను ముక్క కూడా మనకి పెద్దగా కొట్టించాను. చూసారా, చూస్తుంటేనే భలే నోరు ఊరిపోతుంది కదా. కాసేపు అలా వదిలేసామంటే మనకి ఇప్పుడు ఎలా కలుపుకున్నా సరే చికెన్లో అనేది మనకి కంపల్సరిగా వాటర్ అనేది ఉండిద్దండి. ఇప్పుడు మనం ఇలా వదిలేసామంటే కొంచెం ఆ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ అనేది మనకి బయటికి రిమూవ్ అయిపోద్ది అనమాట. చక్కగా ఇప్పుడు మళ్ళీ మనం ఏం చేయాలనేది వెయిట్ అండ్ సీ. చూడండి చక్కగా మనకి వాటర్ అనేది బాగా ఇంకిపోయింది. నేను ఏం చేస్తున్నాను అంటే ఇందాక ఆ బౌల్ ఉంది కదండి, అదే చికెన్ వేసింది, నేను ఏది వేస్ట్ పోనాము అన్నిట్లోనే వాటర్ వేసుకున్నాను అనమాట. ఇంకొంచెం వేసుకున్నాము, ఎందుకంటే మనం చికెన్ ముక్కలు కొంచెం పెద్దగా కొట్టించాం కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువ పట్టిద్ది.
చూసారా, చికెన్ కూడా మంచి కలర్ఫుల్గా ఉంది, సూపర్గా. ఇప్పుడు ఏం చేయాలంటే ఇదిగోండి పచ్చిమిర్చి అయితే నేను మామూలుగా చికెన్ చేపల కూరలు ఎక్కువ వేస్తాను, బాగుండిద్ది తింటే అని. కాకపోతే ఇలా వండుకున్నప్పుడు చికెన్లో కూడా చాలా బాగుండిద్ది. అంటే పచ్చిమిర్చి అనేది ఏం కొయ్య అవసరం లేదు, ఇలాగ పెట్టేసుకుందాము స్టైల్ నెమ్మట. ఇదిగోండి చక్కగా ఓ మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఎక్కువ కూడా తీసుకోలేదు, మళ్ళీ ఘాటు ఎక్కువ అయిద్దని మీకు డౌట్ వచ్చింది కాబట్టి. ఇలా మనం చేసుకుంటే ఘాటు కూడా ఎక్కువ అవ్వదండి, ఎందుకంటే మనకి కారం అనేది బయటికి రిమూవ్ బయటికి రాదు కదండి. మామూలుగా ఉడుకుతుంది కా కానీ ఆ లోపల ఉన్న కారం అనేది బయటికి మనకి రాదనమాట. కాబట్టి మనకి ఏ ప్రాబ్లం ఉండదు. ఇలా మనం వేసుకున్నామంటే అదే పచ్చిమిర్చి మనం చికెన్ ముక్కతో తింటే చాలా బాగుంటుంది. కాసేపు మనం ఇలా వదిలేసామంటే ఆ చికెన్ కర్రీ దగ్గరికి వచ్చేదాకా వదిలేసామంటే కూర కూడా మంచి టేస్ట్గా మనకైతే రెడీ అయిపోయింది అనమాట. మాకు మాకు ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ అయితే మిస్ అవ్వద్దు, కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం, చూద్దాం.
అంటే
స్మెల్ అయితే మామూలుగా చాలా బాగా వస్తుంది.
గమాయించి కొడుతుందిగా
అబ్బబ్బబ్బా
స్మెల్ మాత్రం గమాయించి కొడుతుంది అసలు. గుమాయించి గమాయించి
సూపర్గా ఉంది చూసారా. అసలు కలుపుతుంటే భలే వాసన వస్తుంది, ఆ వాసన తినేయాలనిపిస్తుంది.
స్మెల్ స్మెల్ కలర్ఫుల్గా.
కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మనం వేసిన కారం సరిపోయిద్ది, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కాబట్టి ఆ పచ్చిమిర్చి కారం మనం వేసుకున్న కారం కలిపి డిఫరెంట్ చాలా బాగుంటుందండి. నేను కూడా నిన్న సాయంత్రం అయితే కారం అయితే ఆడించుకొచ్చాను అనమాట. ఎవరికైనా కావాలంటే నేను స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేస్తానండి. కారం కావాల్సిన వాళ్ళు నాకు ఫోన్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేనైతే నేను మీకు టూ డేస్లో కల్లా మీకు డోర్ డెలివరీ అయితే చేసేస్తాను అనమాట. అదే హైదరాబాద్ అలాంటివి అయితే మాత్రం వన్ డే పట్టిద్దండి. ఈరోజు ఈవినింగ్ చేసామంటే రేపు ఈవినింగ్ కల్లా మీకు మీ చేతుల్లోనే కారం ఉండిద్ది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీరు మాత్రం మిస్ అవ్వమాకండి. ఇదిగోండి, ఈ మాత్రం కొంచెం గ్రేవీ ఉండాలన్నమాట. ఇక స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. సూపర్ స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. నా స్టైల్లో చికెన్ కర్రీ అయితే పెద్ద కొట్టేసిద్ది అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ సేమ్ ఈ టేస్ట్ మీకు మామూలుగా నచ్చదనమాట, అంత బాగా నచ్చిద్ది. నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, అంత బాగుంటుంది అనమాట. ఈ చికెన్ కర్రీ అనేది సూపర్గా ఉండిద్ది. ఇంకా ఆలస్యం చేయకుండా ఇక ఆ వాసనగా నాకు అబ్బో ఎప్పుడు తినేద్దాం అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆలస్యం అయితే చేయను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఫ్రెండ్స్
హాయ్ ఫ్రెండ్స్.
అయితే అన్నం చక్కగా పెట్టేసుకుందాం. పైగా మా చింతపండు చారు కూడా ఉంది చక్కగా. చికెన్ కర్రీ కూడా మంచి స్పెషల్ చికెన్ కర్రీ అనమాట. నేనైతే ముందుగా ఈ పచ్చిమిర్చి వేసుకుంటా.
కొంచెం గ్రేవీ వేయనమ్మా. మంచి స్మెల్తో చక్కగా ఎరగ తీసేసింది చికెన్ కర్రీ. ఇప్పుడైతే ఎలా తినాలంటే ఇలా ఎగురు కలిపేసుకొని
ఎలా తిన్నా నోటితో తిన్నావండి.
ఈ చికెన్ ముక్క చిన్న ముక్క పెట్టుకొని టేస్ట్ అయితే మామూలుగా లేదండి, చాలా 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 బాగుంది. నాకైతే బాగా నచ్చింది. అసలు ఆ పచ్చిమిర్చి కొరుకుతుంటే ఉందండి టేస్ట్ అదిరిపోయింది.
సూపర్.
చికెన్ ముక్క కూడా తినంటే టేస్ట్ బాగుంది. అమృతంలో ఉంది. చికెన్ ముక్క కూడా చాలా చాలా బాగుందండి. మసాలా అన్నీ మనకు పట్టి చూసారా చక్కగా ఎంత బాగా ఉడికిపోయిందో. మనం తింటున్నా కూడా ఆ పెరుగు నిమ్మకాయ అన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. సూపర్ టేస్ట్ వచ్చింది చికెన్ ముక్క అయితే, అద్దరిపోయింది.
మరి మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ మాకైతే రేకుల షెడ్ కదండి. వీడియో చెప్తున్నా కూడా చెమటలు అయితే కారిపోతున్నాయి. ఇప్పుడే ఉండలేకపోతున్నామంటే అమ్మో ఇంకొక పది పదిహేను రోజులు దాటితే అస్సలు ఉండలేము మేము. సరే వేసుకుంటావా?
కూర.
గ్రేవీ వేసుకుంటావా?
గ్రేవీ బాగుందమ్మ కూర. కొంచెం దగ్గర పెడతాను కొంచెం చూడు ఈయన.
చాలు.
కాలుతుందా?
చాలా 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 బాగుందండి కూర మాత్రం సూపర్గా ఉందన్నమాట. అందుకే మనం ఎప్పుడైనా చికెన్ వండేటప్పుడు కొత్త కొత్తగా వండుకోవాలి, కొత్త కొత్త టేస్ట్లు వస్తాయి అన్నమాట మనకి సూపర్గా. పచ్చిమిర్చి తిందామంటే అమ్మో తినేస్తే అయిపోయింది అని భయం వేస్తుంది, అందుకని కొంచెం కొంచెం తింటున్నా. టేస్ట్ అలా ఉంది పచ్చిమిర్చి. మరి
ఫ్రిడ్జ్లో ఉన్న నాకు తీసేసానా?
అవి ఏం బాగుంటాయి, కూరలో వేసుకుంటేనే బాగుంటుంది.
చిత్తలు టేస్ట్ బాగా నచ్చినట్టు ఉంది, తొందరగా తినేసింది ఎర్లీగా. ఏంటి ఇంత తొందరగా తినదు? ఇంత అన్నం పెట్టుకోమ్మా.
పెట్టుకుంటా.
ఇలా పిల్లలకు కూడా మనం కొత్త కొత్తగా వండితేనే వాళ్ళకే టేస్ట్లు నచ్చుతాయి. ఎప్పుడు ఒకేలాగా వండితే బోర్ కొట్టేస్తుంది అనమాట ఏదైనా సరే.
తినలేరంట ఎప్పుడు ఒకటే ఒకటేలాగా వండితే.
చూడ కూర టేస్ట్ ఎంత బాగుందో, సూపర్గా ఉంది. నేను ఇలా ఆస్వాదిస్తూ తింటే నాకైతే టైం పట్టింది. నేను ఎంతసేపు తింటాను నువ్వు అంతసేపు వీడియో తీయలేవు కాబట్టి ఎందుకులే మళ్ళీ నిన్ను బాధపడతాం ఎందుకు కానీ
నన్ను కాదు ఫ్రెండ్స్ కూడా ఫీల్ అవుతారు అంతసేపు తినే వీడియో పెడితే మనం.
ఆహా లాంగ్ అయిపోద్దానా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే తినటం అయితే చాలా లేట్ అయింది. నాకు బాగా నచ్చింది, ఆస్వాదిస్తూ తింటాను అనమాట. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.